ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత వాళ్ళు ఈవీఎంలను బ్లేమ్ చేశారు. ఈవీఎంల్లో మతలబు జరిగింది, ఈవీఎంలను మ్యానిపులేట్ చేశారు, ఈ మ్యానిపులేట్ చేయడం వల్లే ఈ కూటమికి ఇంత భారీ ఎత్తున సీట్లు వచ్చినాయి అని. అప్పట్లో జాతీయ స్థాయిలో కూడా కొన్ని రిపోర్ట్లు వచ్చినాయి. ఆ రిపోర్టుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన కూడా ఉంది. ఓట్ ఫర్ డెమోక్రసీ అనే ఇన్స్టిట్యూషన్ ఒకటి, ఒక సంస్థ ఒకటి ఉంది పూనాలో. వాళ్ళు దేశం మొత్తం ఈవీఎంల వ్యవహారం అంతా స్టడీ చేశామని చెప్పి అందులో ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో, బోత్ అసెంబ్లీ అండ్ పార్లమెంట్ అని చెప్పి ఒక రిపోర్ట్ కూడా ఇచ్చారు. ఆ రిపోర్ట్ మీద ఆధారపడి వైఎస్ఆర్సీపీ చాలా విమర్శలు చేసింది, చాలా అనుమానాలను లేవనెత్తింది. వాటి మీద ఒక పెద్ద లెటర్ కూడా రాసింది ఎలక్షన్ కమిషన్కి. దానికి సంబంధించి ఎన్నికల సంఘం వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకుల్ని పిలిచారు, వాళ్ళ ప్రతినిధి బృందాన్ని పిలిచి నిన్న కలిశారు. ఎవరెవరు కలిశారంటే వైఎస్ఆర్సీపీ నేతలు వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి, బెల్లాన చంద్రశేఖర్ వీళ్ళు కలిశారు. ఢిల్లీలో సిఈసి జ్ఞానేష్ కుమారు, అట్లాగే కమిషనర్స్ వివేక్ జోషి, సుఖబీర్, ఈ ముగ్గురు కూడా వీళ్ళతో మాట్లాడారు. వాళ్ళకి వైఎస్ఆర్సీపీ వాళ్ళ క్లెయిమ్ ఏంటంటే, ఇగో సాక్ష్యాలు, ఈ సాక్ష్యాలు మీ ముందుంచుతున్నాం అన్నారు. ఏంటి ప్రధానంగా వీళ్ళ వీళ్ళు లేవనెత్తేటువంటి అంశాలు? మొన్న ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో వీళ్ళు చెప్పేదాని ప్రకారం రాష్ట్రంలో పోలింగ్ శాతం పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఎక్కువగా రిజిస్టర్ అయింది ఉండాల్సిన దానికంటే. దానికి అర్థం ఏంటంటే ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది మామూలుగా. ఆరు గంటల తర్వాత క్యూలో కనుక జనం ఉంటే వాళ్ళు అయిపోయే వరకు ఉంటారు. ఇక్కడ ఆరోపణ ఏంటంటే ఆరు గంటల తర్వాత జరిగిన ఓటింగ్ పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం, ఇది చాలా ఎక్కువ. దీనివల్ల ఎనభై ఏడు శాసనసభ స్థానాల్లో తేడా వచ్చింది. మొత్తంగా నలభై తొమ్మిది లక్షలు లేక యాభై లక్షల ఓట్లు అదనంగా పడి అని చెప్పి వైఎస్ఆర్సీపీ ఆరోపణ. అదనంగా పడడం అంటే ఏంటి వాళ్ళ ఆరోపణ? ఆరు గంటల తర్వాత పడి అనమాట ఈ ఓట్లన్నీ. దీని మీద మాకు వివరణ కావాలి అని చెప్పి అంతకుముందే లెటర్ రాశారు. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి మాట్లాడి వాళ్ళకి ఇవన్నీ కూడా చెప్పారట. ముందుగా వీళ్ళ ఆరోపణలు ఒకసారి చూద్దాం. వీళ్ళ ఆరోపణలకు సంబంధించి చాలా డీటెయిల్స్ వీళ్ళు రాసుకున్నారు. ఇవిగో సాక్ష్యాలు అని చెప్పి చూడొచ్చు స్క్రీన్ మీద. ఈవీఎంల మాయాజాలంపై ఈసీకి ఆధారాలు అందించిన వైఎస్ఆర్సీపీ నేతల బృందం. ఇక్కడ ఫస్ట్ ఒక పాయింట్ చెప్పాలి. అదేంటంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గెలిచినప్పుడు ఈవీఎంల మాయాజాలం గురించే మాట్లాడలే వాళ్ళు. ఇరవై నాలుగులో ఓడిపోయిన తర్వాతే మాట్లాడడం ప్రారంభించారు. అయితే టీడీపీ కూడా అంతే. టీడీపీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన వెంటనే ఈవీఎంలో మ్యానిపులేషన్ జరుగుతోంది అని చెప్పి మాట్లాడింది. ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు. ఇంకా చెప్పాలి అంటే అసలు ఈవీఎంల మీద మొట్టమొదట అనుమానాలను రేకెత్తించింది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ దేశంలోనే. ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు గారు చాలా కాలం కిందటే కోర్టులో కేసు వేశారు దీనికి సంబంధించి, సుప్రీంకోర్టులో. తెలుగుదేశం తరఫున హరిప్రసాద్ గారు అని చెప్పి, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆయన మీద కేసులు కూడా పెట్టారనుకోండి, అది వేరే విషయం. కానీ ఆయన ఈవీఎంలని మ్యానిపులేట్ చేయొచ్చు, వాటిని హ్యాక్ చేయొచ్చు అని చెప్పి బాంబేలో ఒక ఒక డెమాన్స్ట్రేషన్ పెట్టారు. పెడితే ఆయన అరెస్ట్ చేశారు పోలీసులు, జైల్లో పెట్టారు. ఆ తర్వాత కోర్టు ఏం చెప్పిందంటే అట్లా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం కరెక్ట్ కాదు, అతను ఈవీఎంలో ఉన్న లోపాలను చూపించడం కోసం ఒక ప్రయత్నం చేశాడు, అంత మాత్రం చేతనే మీరు దొంగ అని చెప్పి ఈవీఎంని కాజేశాడు అని చెప్పి కేసు పెట్టి జైల్లో ఎట్లా పెడతారని వదిలేశారు. సో ఇక్కడ పాయింట్ ఏమిటంటే మన దేశంలో ఎట్లా ఉందంటే పరిస్థితి ప్రస్తుతం, గెలిస్తే ఏ రాజకీయ పార్టీ కూడా ఈవీఎంల గురించి మాట్లాడదు, ఓడిపోతే వెంటనే బ్లేమ్ అంతా తీసుకెళ్ళి ఈవీఎంల మీద వేస్తున్నారు. అది అన్ని పార్టీలకి వర్తిస్తుంది. ఇదొక నేపథ్యం. ఇక స్పెసిఫిక్గా వైసీపీ ఏంటి ఏం చెప్తోంది అంటే, వీళ్ళు ఈవీఎంలలో పోలైన ఓట్లకి అంటే ఫారం సెవెంటీన్ ప్రకారం పోలైన ఓట్లు, తర్వాత లెక్కించిన ఓట్లు, అది ఫారం ట్వంటీ అంటే లెక్కించిన తర్వాత రాస్తారు కదా, అది ఫామ్ ట్వంటీలో ఉంటుంది. ఈ మధ్య భారీ వ్యత్యాసం ఉంది అంటారు. తర్వాత ఈసీ ఏంటంటే ఎప్పటికప్పుడు ఇంత శాతం ఓటింగ్ జరిగింది అని చెప్పి ప్రకటిస్తూ ఉంటుంది కదా. మీరు ఐదు గంటలప్పుడు చెప్పిన దానికి ఆ తర్వాత ఫైనల్గా చెప్పిన దానికి మధ్య చాలా తేడా ఉంది. ఆ శాతం నేను చెప్పాను కదా, పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం తేడా ఉంది అని. ఇది చాలా ఎక్కువ అనేది వాళ్ళ వాదన. దీనివల్లట వీళ్ళు వీళ్ళ వీళ్ళు చెప్పేది ఏంటంటే దీనివల్ల సగటున ఒక్కో శాసన స్థానంలో ఇరవై ఎనిమిది వేల ఓట్లు, లోక్సభ స్థానం పరిధిలో లక్ష తొంభై ఆరు వేల ఓట్లు పెరిగా పెరిగాయని చెప్తున్నారు. ఈ విధంగా పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు పెరగడం వల్ల. సో ఫిర్యాదు చేస్తే వీటిల్లో కొన్ని అంశాల మీద వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళే బయటకు వచ్చి మీడియాకి చెప్పారు. వీళ్ళు ఇంకొక ఆరోపణ ఏంటంటే ఈ ఛార్జింగ్ పోలింగ్ పూర్తయిన తర్వాత ఎనభై శాతం ఉందట, కానీ నలభై రోజుల తర్వాత కౌంటింగ్ సమయంలో తొంభై ఎనిమిది శాతం ఛార్జింగ్ ఉన్న సందర్భాలు కనిపించాయి అని చెప్పి వీళ్ళు ఆరోపించారు. అంటే ఈ ఆరోపణలకి అన్నిటికీ ఆధారాలు ఏం లేవు. అయితే వీళ్ళు కొన్ని స్పెసిఫిక్గా ఏం చెప్పారంటే రెండు నియోజకవర్గాలు, హిందూపురం ఒకటి, మరొకటి రాయచోటి, ఈ రెండింటిలో కొన్ని చూపించారు. రాయచోటి ఎగ్జాంపుల్ తీసుకోండి.
అక్కడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కంటే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటర్ల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఇంత ఎట్లా పెరిగింది అనేది వాళ్ళ క్వశ్చన్. అట్లానే హిందూపురంలో కూడా వీళ్ళు కొన్ని పాయింట్అవుట్ చేశారు. చాలా అప్పట్లోనే వచ్చింది యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ హ్యాండిల్స్ లేకపోతే వైఎస్ఆర్సీపీ సింపథైజర్స్ ఈ ఇష్యూని చాలాసార్లు హైలైట్ చేస్తా మాట్లాడారు. అదేంటంటే హిందూపురం నియోజకవర్గం polling booth one five seven అట్లాగే టూ ఎయిట్ ఈ రెండిట్లోనట వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థికి నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు పోలైతే అదే పార్టీకి అసెంబ్లీ అభ్యర్థికి మాత్రం ఒకే ఒక్క ఓటు పోలైంది. ఇంత డిస్క్రిపెన్సీ ఎట్లా ఉంటుంది, ఇంత ఎనామలీ ఎట్లా ఉంటుంది అనేది ఒకటి. అట్లాగే పార్లమెంటులో టీడీపీ అభ్యర్థికి ఎనిమిది ఓట్లు పోలైతే అసెంబ్లీ అభ్యర్థికి మాత్రం తొంభై ఐదు ఓట్లు వచ్చిన విషయాన్ని ఆధారాలతో సహా సిఈసి ముందుంచాము అని చెప్పారు. అయితే వీటిల్లో కొన్నిటికి ఎన్నికల సంఘం ఏం చెప్పిందంటే, ఫస్ట్ పాయింట్ బ్యాటరీ ఛార్జింగ్ అనేది అది కరెక్ట్ కాదు వాదన, అందులో ఛార్జీ ఎక్కువ అవడం తక్కువ అవడం ఏమి ఉండదని చెప్పారట వాళ్ళు. అవి రీఛార్జబుల్ బ్యాటరీలు కావడం వల్ల ఛా ఛార్జింగ్ పెరగడం తగ్గడం అంటూ ఉండదు అని చెప్పారట. తర్వాత వీవీప్యాట్లతో మొత్తం కంపేర్ చేయాలంటే మొత్తం కంపేర్ చేయడం కుదరదు అని చెప్పారు. వీవీప్యాట్లు అంటే ఏంటి? మనం ఈవీఎంలో ఓటేస్తున్నాం, ఓటేసిన తర్వాత వీవీప్యాట్ కాగితం ఒకటి ఈ మధ్య కొత్తగా వస్తుంది కదా, అయితే ప్రతి ఓటుకి వేసిన ఓటుకి దానికి మధ్య అంటే అందులో ఏమైనా రిజిస్టర్ అయింది, వీవీప్యాట్ కాగితంలో ఏమైనా ఉంది, ఈ రెండు పోల్చమని అడుగుతున్నారు. కానీ అన్నీ పోల్చడం సాధ్యం కాదు ఇంత పెద్ద దేశంలో. కాబట్టి ఏదో నియోజకవర్గంలో ఒక ఐదు శాతం అట్లా కంపేర్ చేస్తామని ఎలక్షన్ కమిషన్ అంతకుముందు చెప్పింది. అదే మాట మీద ఉంది, అంతకంటే ఎక్కువ చేయడం సాధ్యం కాదు అని. అయితే ఓవరాల్గా ఈ ఓటింగ్ లిస్టు ఉంది కదా, దీన్ని స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేయాలి, లేకపోతే వీళ్ళు కొన్ని చోట్ల అదనంగా ఓట్లు చేర్చుకోవటం, కొన్ని చోట్ల జెన్యూన్ ఓటర్స్ని తీసేయడం చేస్తున్నారు అని ఆరోపిస్తే, బీహార్లో లాగా ఏపీలో కూడా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఈ ఓటర్ లిస్టులో నిర్వహించేందుకు సిఈసి జ్ఞానేష్ కుమార్ అంగీకరించారు అని చెప్పి సాక్షిలో కథనం. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే బ్యాలెట్తోనే ఎన్నికలు జరపాలి అని వీళ్ళు కోరారు ఫైనల్గా. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి డిస్క్రిపెన్సీస్, ఈవీఎంల మీద మాకు నమ్మకం లేదు కాబట్టి ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల్ని మీరు బ్యాలెట్ పద్ధతిలో పాత పద్ధతిలో నిర్వహించండి అనేది వీళ్ళ డిమాండ్. ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి. ఒకటి ఏంటంటే ఇలాంటి చాలా అనుమానాలు చాలామంది వ్యక్తం చేసిన మాట వాస్తవం. ఇన్ఫ్యాక్ట్ మీరు స్క్రీన్ మీద చూడవచ్చు, నేను గతంలో చేశాను ఇది. ఇది విఎఫ్డి అని చెప్పి వీళ్ళు ఇచ్చిన లెక్కలు దాని మీద బేస్ చేసుకునే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేశారు. అందులో వాళ్ళు ఇచ్చింది చూడండి, ఈ టేబుల్ ఇక్కడ కనిపిస్తుంది కదా. వీళ్ళు ఏమంటారంటే వాళ్ళు దేశం మొత్తం చేశారు, దేశం మొత్తంలో డెబ్బై తొమ్మిది లోక్సభ సీట్లలో తేడా వచ్చింది ఆ ఈవీఎంలో ఏదో మ్యానిపులేషన్ వల్ల అనేది వాళ్ళ ఆరోపణ. అందులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇక్కడ చూడొచ్చు, ఓటర్ పర్సంటైల్ ఇంక్రీజు పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం. ఇంక్రీజ్ అంటే ఏంటి? అంతకుముందు కంటే ఎక్కువ ఇది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే రెండు లక్ష రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మంది క్రోర్ ఓటర్స్ ఒరిజినల్గా ఉంటే నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఈ ఐదు లేక ఆరు గంటల తర్వాత పోలైనవి ఎన్నికల రోజున. మొత్తం ఇరవై ఐదు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఇంత ఎక్కువ పోలవడం ఒకేసారి నలభై తొమ్మిది లక్షల పోలవడం ఐదు గంటల తర్వాత లేక ఆరు గంటల తర్వాత అనేది చాలా పెద్ద నంబరు. కాబట్టి ఇందులో మ్యానిపులేషన్ జరిగింది అనేది వీళ్ళ వాదన. దీనివల్ల ఇంతకుముందు చెప్పినట్టు ఒక్కొక్క లోక్సభ నియోజకవర్గానికి లక్షా తొంభై ఆరు వేల ఓట్ల తేడా వచ్చిందట. అయినా కూడా ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉందండి. అదేంటంటే లక్షా తొంభై ఆరు వేల ఓట్లు అదనంగా వచ్చినాయి అనుకుందాం కూటమికి, ఫర్ what ever reason, వీళ్ళు మ్యానిపులేషన్ అంటారు. అయినా కూడా లక్షా తొంభై ఆరు వేల ఓట్లని కూటమి అభ్యర్థుల నుంచి తీసేశారనుకోండి, తీసినా కూడా తేడా వచ్చింది ఏడు సీట్లలోనే. అంటే లక్షా తొంభై ఆరు వేల కంటే ఎక్కువ మెజారిటీ వచ్చింది మిగతా అన్ని సీట్లలో లోక్సభలో. అదొకటి గమనించాల్సిన విషయం. సో ఈ రకమైన డిస్క్రిపెన్సీస్ చాలా చోట్ల, ఆ తర్వాత హర్యానాలో కూడా ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఇటువంటి ఆరోపణలు వచ్చినాయి కదా, వచ్చినాయి కాబట్టి వీటి మీద డాక్టర్ పరకాల ప్రభాకర్ గారు ఇలాంటి వాళ్ళు, అలాగే the wire లాంటి కొన్ని వెబ్సైట్లు వీళ్ళు చాలా వార్తా కథనాలు వేశారు, చాలా చర్చ జరిగింది. వీటికి సంబంధించి ఎన్నికల సంఘం ఇంతవరకు పూర్తిగా కన్విన్సింగ్ ఆన్సర్ ఇవ్వలేదు అనేటువంటి భావన అయితే ఉంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ మరొక పార్టీ అనేది పక్కన పెట్టి ఈవీఎంలకు సంబంధించి ఎవరికి ఎటువంటి అనుమానాలు లేకుండా ఫుల్ ప్రూఫ్గా ఉన్నది అని చెప్పి అనిపించాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంది. అది ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఈ దేశంలో ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. ఓడిపోయినప్పుడల్లా ప్రతి వాళ్ళు ఇట్లా రై చేస్తే అది ఇంటిగ్రిటీ ఆఫ్ the ఎలక్షన్స్కి మంచిది కాదు. ఈ ఎన్నికలు సక్రమంగా జరిగాయా లేదా, ఇందులో మ్యానిపులేషన్ జరిగిందా అనే అనుమానం ఉండకూడదు. కాబట్టి వైఎస్ఆర్సీపీ లేవనెత్తినటువంటి ఈ అంశాలకి సంతృప్తికర సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఎన్నికల సంఘం మీద ఉంది. లేకపోతే ఈ అనుమానాలు నివృత్తి చేయకపోతే ఇట్లానే కంటిన్యూ అవుతుంటుంది. ఒకటేంటంటే ఐదు గంటల తర్వాత ఇంతమంది ఓటర్లు వచ్చి ఓటేశారా అనే ప్రశ్న ఒకటి ఉంది. దానికి డాక్టర్ పరకాల ప్రభాకర్ గారు గతంలో ఏమన్నారంటే, ఎన్నికల సంఘం వాళ్ళు ప్రతి పోలింగ్ బూత్లో కెమెరాలు పెడుతున్నారు ఇప్పుడు. సో కెమెరా ఫుటేజ్ ఉంది కదా, మీరు ఆ ఫుటేజ్ కొన్ని రిలీజ్ చేయండి, తెలుస్తుంది అసలు అంతంత క్యూలు ఉన్నాయా ఐదు గంటల తర్వాత కూడా అని. తర్వాత అందులో కొన్ని తీసుకొని యాక్చువల్గా లెక్క కూడా వేయొచ్చు, కొంతమంది ఓటర్లు వస్తున్నారు పోలింగ్ బూత్లోకి అని. ఆ రకంగా ఇటువంటి అనుమానాలకి సమాధానం చెప్పేటువంటి అవకాశం ఉంది. కానీ ఎన్నికల సంఘం చెప్పడం లేదు అనేది విమర్శ. ఎన్నికల సంఘం ఏమంటుందంటే ఇది ఒక అంతులేని కథ, ఎన్నిసార్లు ఎన్ని సందేహాలు నివృత్తి చేసినా కూడా మళ్ళీ కొత్త రైజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి కొన్ని పరిమితులు పెట్టుకోవాల్సిందే. పెట్టుకోకపోతే ఎల్లకాలము ఇదే సరిపోతుంది మాకు, ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి కొత్త ఇష్యూ తీసుకురావడం, దానికి మేము సమాధానం చెప్పాల్సి రావడము, ఇట్లా అట్లా కాకుండా అందరం కూడా ఒక ఒక అవగాహనకు రావాలి. కాబట్టి ఇట్లా చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ అంటుంది. కానీ జనరల్గా అభిలషణీయమైనటువంటి అంశం అంటే డిజైరబుల్ విషయం ఏంటంటే ఇందులో ఎన్నికల సంఘం ఖచ్చితంగా ఈ రకంగా వచ్చినటువంటి అనుమానాలన్నింటినీ నివృత్తి చేస్తే ముందు ముందు ఈ గొడవ ఉండదు. ఇక రెండవ పాయింట్, బ్యాలెట్ పేపర్లే మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయండి అని అడుగుతున్నారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అడిగారు, అది కూడా గుర్తుంచుకోవాలి మనం. సమస్య ఏమిటంటే ఈవీఎంలో సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని ట్యాకిల్ చేయాలి, ఆ సమస్యల్ని అధిగమించాలి. కానీ ఇప్పుడు బ్యాలెట్ పేపర్ల కోసం వెళితే, ఆ పద్ధతిలో వెళితే దేశం మళ్ళీ వెనక్కి వెళ్ళినట్టు. అమెరికాలో బ్యాలెట్ పేపర్లే కదా, లేకపోతే జర్మనీలో బ్యాలెట్ పేపర్లే కదా అని కొంతమంది అంటుంటారు. అక్కడ వేరు, మన విధానం వేరు. మనది చాలా పెద్ద దేశం. ఇక్కడ బ్యాలెట్ పేపర్ల వ్యవస్థని మళ్ళీ కనుక తీసుకొస్తే అరాచకాలు జరుగుతాయి, రిగ్గింగ్లు భారీ ఎత్తున జరుగుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడున్నటువంటి రాజకీయ వాతావరణంలో, రాజకీయ రౌడీయిజం ఇంకా ఎక్కువైనటువంటి వాతావరణంలో మీరు బ్యాలెట్ పేపర్లు అంటే రూరల్ ఏరియాస్లో ప్రత్యేకంగా ఇష్టారాజ్యంగా వచ్చి గుద్దుకుంటారు. ఈవీఎంల్లో ఆ సౌకర్యం లేదు. అంటే చాలా వరకు చాలా వరకు తగ్గిపోయింది రిగ్గింగ్ అనేది. రిగ్గింగ్ అనేది ఇంత భారీగా తగ్గిపోవడానికి కారణం ఈవీఎంలే. గతంలో బ్యాలెట్ పేపర్లు ఉన్నప్పుడు విపరీతమైన రిగ్గింగ్ జరిగేది చాలా చోట్ల. Depends on which party is very strong. ఆ పర్టిక్యులర్ కాన్స్టిట్యున్సీలో ఒక నియోజకవర్గంలో బలంగా ఉన్నారనుకోండి, అవతల వాళ్ళని రానివ్వరు అసలు చాలా పోలింగ్ బూతులు. కాబట్టి మన దేశంలో ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ బ్యాలెట్ విధానానికి కనుక వెళితే ఖచ్చితంగా మన ప్రజాస్వామ్యం అపహాస్యానికి గురవుతుంది. ఈవీఎంల మీద వైసీపీ చెప్పేటువంటి లేవనెత్తుతున్నటువంటి అభ్యంతరాలను ఖచ్చితంగా ఎన్నికల సంఘం అడ్రస్ చేయాలి. కానీ దానికి పరిష్కారం మళ్ళీ బ్యాలెట్ పేపర్లని తీసుకురావటం కాదు.